మన ఉమ్మడి జిల్లా సంబంధించిన మురళీ నాయక్ గారు భారత పాకిస్తాన్ మధ్య జరుగుతున్న కాన్ఫ్లిక్ట్లో, యుద్ధంలో అమరత్వం పొందారు. నిజంగానే శౌర్య ప్రతాపాల దృష్ట్యా గొప్పగా చెప్పుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ, గొప్పదైనప్పటికీ ఆ వీరుని మరణాన్ని మనం ఖచ్చితంగా ఈ రోజున భారతదేశ పౌరులుగా అత్యంత శ్రద్ధాభక్తితో గౌరవించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వీరమరణం పొందిన నాయక్ గారు వీరలోకానికే చేరుకుంటారు. వారి ఆత్మ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని భారతదేశ ప్రజల తరఫున, అట్లాగే YSRCP అనంతపురం జిల్లా తరఫున నేను కోరుకుంటా ఉన్నాను. వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ కుటుంబానికి కూడా ఒక మనోధైర్యాన్ని ఇవ్వడానికి ఇప్పటికే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించున్నారు. మా పార్టీ నుంచి తగిన కార్యక్రమాలు చేపట్టబడతాయి. అంతేకాకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా సంయుక్తంగా అండగా ఉండాలని, వారి కుటుంబానికి ఈ సమయంలో ఖచ్చితంగా ధైర్యం అన్నది పాదుగొల్పేందుకోసం ఆ విశ్వాసాన్ని దేశం కల్పిస్తుందనే భరోసాతో చెప్పుకుంటూ, అట్లాగే వారి కుటుంబాన్ని ఈ కష్టకాలంలో వాళ్ళతో మేమున్నాం, మనమున్నామని చెప్పుకుంటూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను.